ఆది కాండము ఐదవ అధ్యాయము ఇరవై నాలుగు మరియు ఇరవై ఐదు వచనాలు మనం చదివితే దానిలో ఒక మాట మనం చూస్తున్నాం.
హనోకు
ఆ
హనోకు దేవునితో నడిచిన తరువాత
హనోకు దేవునితో నడిచిన తరువాత
దేవుడు అతన్ని తీసుకుని పోయెను గనుక
దేవుడు అతనిని తీసుకుని పోయిన గనుక అతడు లేకపోయాను.
అతడు లేకపోయెను. మెతూషెల నూట ఎనభై ఏడేండ్లు బ్రతికి.
చాలండి. హనోకు ఎవరితో నడిచాడట? అక్కడ దేవుడు అన్న చోట ఒక బ్లాంక్ పెడితే నీవు ఫిల్ చేయాల్సి వస్తే నువ్వు ఎవరి మాట అక్కడ రాస్తావు, ఎవరి పేరు అక్కడ రాస్తావు? దేవునితో నడిచే వ్యక్తుల కోసం దేవుడు చూస్తున్నాడు. ఒక దేవుని సేవకుడు ఏమంటాడంటే, God is looking for not only for a clinging bride but also for a walking partner అంటాడు. దేవుడు కేవలం తన్ని కౌగలించుకుని తన హత్తుకునే వారి కోసం మాత్రమే కాదు, తనతో కలిసి నడిచే వారి కోసం కూడా దేవుడు ఏం చేస్తున్నాడట? కనిపెడుతున్నాడు ఆయన. ఆయనతో కలిసి నడవడం, దేవునితో నడి నడిచే అనుభవాన్ని కలిగి ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. చాలాసార్లు మన నడక, మన ప్రవర్తన దేవుని మెప్పించేదిగా ఉండలేదేమో. ఆ కారణాన్ని బట్టే నూట యాభై కీర్తనలు కలిగిన కీర్తన గ్రంథంలో మొట్టమొదటి మాటగా కీర్తనకారుడు అంటాడు, దుష్టుల ఆలోచన చొప్పున. చెప్పండి, ఏ ఆలోచన చొప్పున నడవకూడదంట? దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గంలో నిలవక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువ యోర నాటబడిన చెట్టు వలె ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. అతడు చేయునిదంతయు సఫలమగును. మనం చేసేసంతా సఫలం అవ్వాలనే ఆశ మనలో ఉంది, కానీ ఆ ఒక్క మాట పట్టుకుంటాం కానీ ఆ పైనున్న మాటలు మనం మర్చిపోతూ ఉంటాం. దుష్టుల ఆలోచన చొప్పున నడవకండి. Do not walk in the counsel of the wicked, ungodly. ఈ మాటలన్నీ అక్కడ రాశారు. అన్గాడ్లీ అంటే భక్తిహీనులు, వికెడ్ అనగా భక్తిహీనతను ప్రేమించేవాళ్ళు. అలాంటి వారు కొన్నిసార్లు నీకు సలహాలు ఇస్తారేమో, నిన్ను నడిపించాలని ప్రయత్నం చేస్తారేమో, వారి నియంత్రణలో నిన్ను ఉంచాలని ప్రయత్నం చేస్తుంటారేమో. జాగ్రత్త సుమ, ఎవరి మాటలు నువ్వు వింటున్నావు, ఎవరి ఆదే ఆదేశానుసారం నువ్వు నడుస్తున్నావు పరిశీలన చేయాలా. ఎవరు నిన్ను నడిపిస్తున్నారు? దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు. ఇస్కరియోతు యూదా యేసు ప్రభుతోనే ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారితోనే చాలా ప్రాంతాలు తిరిగాడు. యేసుక్రీస్తు ప్రభువారు అద్భుతాలు చేస్తుంటే చూశాడు, రొట్టెలు పెడుతుంటే చూశారు, అనేక మందికి మేలు చేస్తున్నప్పుడు ఇస్కరియోతు యూదా చూశాడు. అన్నిటికన్నా ప్రాముఖ్యంగా యేసు ప్రభు దైవత్వాన్ని, ఆయన మహోన్నతమైన అనుభవాల్ని దగ్గరుండి చూసిన యూదా ఒక సమయం వచ్చేసరికి యేసు ప్రభుని అమ్మివేయడానికి కారణం ఏంటి? ముప్పై వెండి నాణాలకు యేసు ప్రభుని అమ్మేశాడు. ఒక బానిసవానికి కట్టిన వెలది. పూర్వదినాల్లో బానిసవాడిని కొనడానికి ముప్పై వెండి నాణాలు ఇచ్చేవారట. ఒక స్లేవ్ను కొనడానికి ఉపయోగించబడే డబ్బది.
ఆ బేరం కుదుర్చుకుని యేసు ప్రభును ఒక బానిసవాడిగా అమ్మేశారు. ఇస్కరియోతు యూదా ఎందుకు ఆ పని చేశాడో తెలుసా? యూదా కాసేపేమో దేవునితో సహవాసం చేస్తున్నాడు, కాసేపు లోకంతో ఏం చేస్తున్నాడు? అది ప్రధాన కారణం ఏంటి అంటే ధనాపేక్ష కావచ్చు, మరొకటి మరొకటి కావచ్చు. అయితే వాటితో పాటు మనం చర్చించుకోవాల్సిన అంశం ఇస్కరియోతు యూదా యేసు ప్రభువును అమ్మివేయడానికి కారణం కొంతసేపు దేవునితో సహవాసం చేస్తున్నాడు, మిగతా సమయం లోకంతో సహవాసం చేయడం వలన లోక సహవాసం యూదాను బాగా ప్రభావితం చేసింది. ఈరోజు నీ సహవాసం ఎవరితో ఉంది? నువ్వు ఎవరితో ఎక్కువ సమయం గడుపుతున్నావు? నేను కేవలం వ్యక్తుల గురించి నేను మాట్లాడడం లేదు. కొన్నిసార్లు మన చేతిలో డివైజెస్ ఏవైతే ఉన్నాయో, మనం వాడుతున్న ఫోన్లు కావచ్చు, ఐప్యాడ్ ఐప్యాడ్లు కావచ్చు, కంప్యూటర్లు కావచ్చు, అవి నిన్ను దేవుని దగ్గరగా తీసుకొస్తున్నాయా లేకపోతే దూరంగా తీసుకెళ్ళిపోతున్నా? ఆలోచించండి ఒకసారి. మొన్నకాయన ఎవరో అంటున్నాడు, ఫోన్లు ఎందుకు కనిపెట్టారంటే ప్రజల మధ్య దూరాన్ని తగ్గించడానికి కదా. కానీ ఇప్పుడు అవే ఫోన్లు ప్రజల మధ్య ఏం పెంచుతున్నాయి? దూరాన్ని పెంచేస్తున్నాయి. ఇదివరకు ఉత్తరం రాస్తే మూడు రోజులు పట్టేది. ఏదైనా ఉత్తరం ఎవరికైనా రాయాలంటే మూడు రోజులు పట్టేది. అది కూడా పోస్ట్ డబ్బాలో వేసిన తర్వాత వాళ్ళు తీసి స్టాంప్ వేసి మళ్ళీ పంపించిన తర్వాత మూడు రోజులకు అందిన తర్వాత వాళ్ళు రిప్లై ఇస్తే మళ్ళీ ఇంకో మూడు రోజులు, మొత్తం ఆరు రోజులు ఉత్తర ప్రత్యుత్తరాలు జరగాలంటే. ఇప్పుడు ఈ ఫోన్లు ఇవన్నీ ఎందుకు వచ్చినాయి అంటే అంత టైము వేస్ట్ కాకుండా కొంచెం అందరూ దగ్గర దగ్గరగా త్వరగా హాయ్ అనగానే హాయ్ వెంటనే, పెద్ద పెద్ద సమయం కూడా ఏమీ లేదు. అది కూడా ఎక్కడ ప్రపంచం అటువైపున ఉన్న వాళ్ళకి వాట్సాప్లో ఒక చిన్న మెసేజ్ పెడితే వితిన్ సెకండ్స్లో మరలా రిప్లై వచ్చేస్తుంది. ఫైబర్ ఆప్టికల్ ఫైబర్ను ఉపయోగించి అంత ఫాస్ట్గా చేసేసినా కానీ ఈ రోజుల్లో ఇవన్నీ కూడా మనుషుల మధ్య దూరాన్ని తగ్గించడానికి లేదా మనుషుల మధ్య ఉన్న ఆ వ్యత్యాసాలను తగ్గించడానికి ఉపయోగించిన ఈ పరికరాలన్నీ కూడా ఇంకా దూరాన్ని పెంచేస్తున్నాయి. ఒకే ఇంట్లో ఉంటున్నారు, భార్యాభర్తలు మాట్లాడుకోవడం లేదు. ఇవన్నీ కూడా మన మధ్య సమయాన్ని తగ్గించడానికి వచ్చి అనుకుంటున్నాం, కానీ గ్యాప్ పెంచేస్తున్నాయి. ఆలోచించేయండి, పరిస్థితి ఎలా ఉంది ఈ రోజుల్లో? What are you walking with? దేంతో నడుస్తున్నావు? బైబిల్ సెలవిస్తూ ఉంది, హనోకు దేవునితో నడిచాడు. నడవడానికి ఇప్పుడు ఏముందండి మరి ఆ కాలంలో ఏమున్నాయండి వెస్లీ గారు? ఆయనకి ఫ్యామిలీయా, పిల్లలా ఏమున్నాయి? ఇప్పుడు మాకంటే ఉద్యోగాలు ఉన్నాయి, వ్యాపారంలో పిల్లలు ఉన్నారంటే మరి హనోకు గారికి పెళ్ళి అవ్వలేదా? అయింది. పిల్లలు లేరా? ఉన్నారు. హనోకుకి ఇప్పుడు మనకి ఎంతైతే బాధ్యతలు ఉన్నాయో అంతకన్నా గొప్ప బాధ్యతలు ఆ కాలంలో ఉన్నాయి. అయినప్పటికీ కూడా దేవునితో సమయాన్ని గడపడం అనేది it's a choice. Somebody say hallelujah. అదొక నిర్ణయం, అదొక ఎంపిక. దినములు చెడ్డవు గనుక మీరు సమయాన్ని పోనివ్వక సమయాన్ని ఏం చేసుకోమన్నాడు? సద్వినియోగం చేసుకొనొచ్చు. అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె ఏం చేయండి? నడుచుకొనుడి.
పౌలు మహాశయుడు ఎఫెసీ సంఘానికి రాస్తూ ఈ మాట వాడాడు. ఇంగ్లీష్లో ఏముంటుంది? రిడీమ్ your time అంటే నీ సమయాన్ని విడిపించు అన్నాడు. ఎక్కడెక్కడైతే నీ సమయం వృధా అయిపోతుందో, పనికిమాలిన విషయాల కోసం నీ సమయం ఇచ్చిచ్చేస్తున్నావో, వ్యర్థమైన గాసిప్స్ కోసం కావచ్చు, లేదా ఎవరెవరి గురించో మాట్లాడడం కోసం కావచ్చు, వ్యర్థమైన నీ జీవితానికి ఒక్క పర్సెంట్ కూడా ఉపయోగం లేని సినిమాలు, వెబ్ సిరీస్లు, అవి ఇవి వాటి కోసం ఎక్కడైతే నీ సమయం వేస్ట్ అవుతుందో దాన్ని రిడీమ్ చేయి. నీ సమయాన్ని చక్కగా వెచ్చిస్తున్నావా? దేవుని సన్నిధిలో వినమ్రత నువ్వు ప్రార్థన చేయగలిగితే నీకున్న చింతలు, నీకున్న కష్టాలు, నీకున్న ఇబ్బందులు, నీకున్న ప్రతికూలతలు, నీకున్న వైషమ్యాలు, నీకున్న ఆ ఓటమిని ప్రభు సన్నిధికి తీసుకొచ్చి, ప్రభువా నా చింత యావత్తు నీ మీద వేస్తున్నాను ప్రభువా, నీవే నా ఆధారమని ఆయనతో నువ్వు సమయాన్ని గడపగలిగితే దేవుని యొక్క కృప, ఆయన యొక్క మహిమ మనల్ని కమ్ముకొనుట ద్వారా ఆధ్యాత్మిక మనం ఎలా ఉంటాం చెప్పండి? పటిష్టమైన స్థానంలో ఉంటాం. Do you want to walk with God? దేవునితో నడవాలని ఆశిస్తున్నావా? ఇంతవరకు లోకస్తులతో నడిచావు, అన్య అన్య సిద్ధాంతాలు పాటించే వాళ్ళతో నడిచావు, వ్యర్థమైన అబద్ధ ప్రవక్తలతో నడిచుంటావు ఎంతకాలం, నీ ఆధ్యాత్మిక జీవితాన్ని పాడు చేసేవారితో నడిచావేమో. కానీ can you make a decision today? దేవుని సన్నిధిలో ఒక నిబంధన చేసుకో, ప్రభువా నీతో నడవాలని ఆశిస్తున్నాను ప్రభువా, నీతో సమ్మతించి నడవడానికి ఇష్టపడుతున్నాను. అబ్రహాము నీతో నడిచినట్టుగా, హనోకు నీతో నడిచినట్టుగా నేను కూడా నడుస్తాను ప్రభు అని ఎప్పుడైతే నిర్ణయం తీసుకుంటావో దేవుని కార్యాలు స్పష్టంగా నీ జీవితంలో జరుగుతాయి. ఆయనను వాడుకునే దేవుడు, బలపరిచే దేవుడు ఆయన.